తండ్రి కుమార్తెను అత్తారింటికి పంపించేటప్పుడు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఎందుకో తెలుసా? అమ్మా, అత్తారింటికి నిన్ను పంపిస్తున్నా, నేను ఆ ఇంటికి వచ్చినప్పుడు నేను తలెత్తుకునేటట్లుగా నువ్వు బ్రతకాలి. తల్లి చెంప మీద ముద్దు పెట్టుకుంటుందట. అమ్మా, నిన్నెక్కడికి పంపిస్తున్నానో అక్కడ నవ్వుతూ బ్రతకాలమ్మా, నిన్నెప్పుడు చూసినా నీ ముఖంలో సంతోషం చూడాలమ్మా అని తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుందట. పెనిమిటి పెదాల మీద ముద్దు పెట్టుకుంటాడట. ఎందుకో తెలుసా? అమ్మా, మన ఇంటికి వస్తున్నాం, మన ఇంట్లో ఎన్నో సంఘటనలు ఇంట్లో జరుగుతాయి. నీకు సంతోషాన్ని పంచిన రోజు ఉంటుంది, సంతోషం కాకుండా దుఃఖాన్ని మిగిల్చిన రోజు ఉంటుంది. ఇంటి లోపల ఎన్నో జరుగుతాయి. మన ఇంటి గుట్టు నీ పెదవుల ద్వారం దాటి ఎక్కడ బయటకు వెళ్ళలేదు. నా ప్రభు బిడ్డలారా, ఎప్పుడు స్త్రీ తన బ్రతుకులో భర్తకు పెనిమిటికి కిరీటం లాగుండాలి. ఇంటి గుట్టు ఎంత జాగ్రత్తగా కాపాడుతుందో అలాంటి స్త్రీ తరతరాలకు కొనియాడబడును గాక.